సత్తుపల్లి డంపింగ్ యార్డు కేటాయించిన స్థలం ఎంత? అన్యాక్రాంతం అయిందెంత? వివరాలకి చూస్తే ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ ప్రజల చెత్త తదితర వ్యర్థ పదార్థాల డంపింగ్ అవసరాల నిమిత్తం సత్తుపల్లి మున్సిపాలిటీ అధికారులు సత్తుపల్లి మండలం కొమ్మేపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 132లో 8 ఎకరాల 3 కుంటలు భూసేకరణ చేసి సుమారు 1 కోటి 13 లక్షల నష్టపరిహారం కూడా చెల్లించారు. కానీ కేవలం 3 ఎకరాల స్థలాన్ని మాత్రమే డంపింగ్ యార్డు కోసం మున్సిపాలిటీ అధికారులు వాడుకుంటున్నారు. మిగిలిన 5 ఎకరాల 3 కుంటల భూమి సాగులో ఉన్నట్లు పట్టణ ప్రజలు పేర్కొంటున్నారు. ఇటు విషయం గురించి మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేసినా పట్టించుకున్న వైనం, పట్టించుకోకుండా ఉండడం దారుణం. అంతేకాకుండా విషయం నాకు తెలియదు, కావాలంటే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేసుకుని బెదిరించే ప్రయత్నం కూడా చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. 8 ఎకరాల 3 కుంటల భూమికి నష్టం పరిహారం చెల్లించి కేవలం 3 ఎకరాల భూములను వాడుకోవడం, 5 ఎకరాల 3 కుంటల భూమిని రైతులకు వదిలేయడం ఎంతవరకు సమంజసమని పట్టణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే మున్సిపాలిటీ డంప్ యార్డు కోసం సేకరించిన 8 ఎకరాల 3 కుంటల భూమికి ట్రెంచ్ కొట్టాలని లేదా ఫెన్సింగ్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. డంపింగ్ యార్డు కోసం గత ప్రభుత్వ హయాంలో కేటాయించిన స్థలం ఎంత? ఎన్ని ఎకరాలు డంపింగ్ యార్డు వాడుకలో ఉంది? ఎన్ని ఎకరాలు అన్యాక్రాంతం అయ్యిందనే అనుమానాలు ప్రజల్లో బలంగా ఉన్నాయి. కనుక ఎప్పటికైనా సంబంధిత అధికారులు నిజానిజాలు ఏంటో ప్రజలకు తెలియజేయాలని పలువురు పట్టణ ప్రజలు కోరుతున్నారు. దీని వెనుక ఒక వార్డు కౌన్సిలర్, చోటా మోటా రాజకీయ నాయకుల హస్తం ఉందని, అందుకే వారికి అనుకూలంగా మున్సిపల్ అధికారులు అండగా ఉంటున్నారని ప్రజలు వాపోతున్నారు. చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Unity Fight Media, UF Media News. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, హెల్ప్ కూడా చేయండి జాయిన్ బటన్ ద్వారా.